Hyderabad నుంచి బెంగళూరు బయలుదేరిన కావేరీ ట్రావెల్స్ బస్సు kurnool కి 10 కిలోమీటర్ల దూరంలో దగ్ధమైన విషయం అందరికీ తెలిసిందే. సరిగ్గా 10 రోజుల క్రితం రాజస్థాన్లో కూడా ఇదే తరహా ప్రమాదం జరిగి సుమారు 20 మంది పైగా చనిపోయారు. ఇకపోతే బస్సు ప్రమాదం అనగానే దాదాపు చాలా సందర్భాల్లో స్లీపర్ బస్సుల్లోనే ప్రమాదాలు జరుగుతున్నాయి. అటు ప్రజల్లో, ప్రయాణికుల్లో భయాందోళన రేకెత్తున్నాయి. అయితే స్లీపర్ బస్సులోనే ప్రమాదాలు ఎందుకు చోటు చేసుకున్నాయి? డిజైన్ విషయంలో ఏదైనా లోపమా, లేక డ్రైవర్ నిర్లక్ష్యమా? ఇలా పలు విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి స్లీపర్ బస్సులోనే ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో ఒకసారి చూద్దామా? అసలు సమస్య ఏంటంటే స్లీపర్ బస్సుల్లో 2x1 seating అందుబాటులో ఉంటుంది. ఇక్కడ సుమారు 30 నుంచి 36 బెర్తులు ఉంటాయి. ఒకవేళ మల్టీ యాక్సైల్ బస్సులు అయితే 36 నుంచి 40 మంది ప్రయాణించవచ్చు. ఒక్కో బెర్త్ విస్తీర్ణం మనిషి పొడవుని బట్టి 6 అంగుళాల పొడవు, 2.6 అడుగులు 6 అంగుళాల వెడల్పు ఉంటుంది. అదే ఇక్కడ బెర్తుల్లో సంబంధం లేదు. బెర్తులకు అనుసంధానించబడిన గ్యాలరీలతో అసలు సమస్య. ఇవి ఇరుగ్గా ఉండడంతో ఒకసారి ఒక వ్యక్తి మాత్రమే వెళ్ళటానికి వీలుంటుంది. అటువైపు ప్రమాదాలు చోటు చేసుకున్నప్పుడు ఈ ఇరుకైన ప్రాంతం నుంచి వేగంగా ప్రయాణికులు బయటికి రాలేరు. ఎక్కువ మంది లోపల చిక్కుకుపోతున్నారని కూడా నిపుణులు చెప్తూ ఉంటారు. ఇక మరో సమస్య బస్సు ఎత్తు. వీటి ఎత్తు 9 అడుగుల మేరకు ఉండటమే కాకుండా సడన్గా బస్సు ఒకవైపు ఒరిగినప్పుడు లేదా కింద పడినప్పుడు ప్రయాణికులు ఎమర్జెన్సీ ఎగ్జిట్లను తెరుచుకోవడం కష్టం అవుతుంది. ఈ ఎత్తు వల్ల రెస్క్యూ ఆపరేషన్ కూడా ఇబ్బంది. బస్సు ఎక్కి ప్రయాణికులు బయటకు వచ్చే లోపల మృతుల సంఖ్య కూడా పెరిగిపోతుంది. వాస్తవానికి ప్రయాణికులు ఎక్కువగా స్లీపర్ బస్సులను ఎంపిక చేసుకోవడానికి కారణం సుదూర మార్గాలు చేరుకునే క్రమంలో ఇలా ఎక్కువగా స్లీపర్ బస్సులు వినియోగిస్తున్నారు. అయితే స్లీపర్ బస్సులు కూడా ఎక్కువగా రాత్రి వేళలోనే ప్రయాణిస్తాయి. దీంతో డ్రైవర్కి అలసట వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా రాత్రి వేళ ప్రయాణిస్తాయి కాబట్టి నిద్రలో కూడా జారుకుంటారు. ప్రస్తుతం ఉన్న బస్సుల్లో డ్రౌజినెస్ అలర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసినా వాటి పనితీరు, సామర్థ్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇకపోతే డ్రైవింగ్ సమయంలో తాము నిద్రమత్తులోకి వెళ్ళిపోతున్నామంటూ 20% మంది డ్రైవర్లు కూడా అంగీకరించడం ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం. ముఖ్యంగా అర్ధరాత్రి నుంచి ఉదయం 6 లోపు డ్రైవర్లు నిద్రలో జారుకునే అవకాశం ఉందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకే ప్రమాదం జరిగిన సమయంలో మొదట 2 నిమిషాల్లో ప్రతిస్పందించే తీరు అత్యంత కీలకం. ప్రమాదం జరిగిన వెంటనే తేరుకుంటే ప్రాణాలతో బయటపడే అవకాశం ఉందని చెప్తున్నారు నిపుణులు.